ప్రియ దేవుని బిడ్డలరా, ఆ టైంలో పాల్ నాతో సాక్ష్యం ఇచ్చాడన్నా, అబ్రహాం నన్ను బాగా బలపరిచాడు. ఎందుకు బలపరిచాడో తెలుసా? తన వాదన అనుభవించాడు. స్తోత్రం కలుగునుగాక. తన వేదనను అనుభవించాడు. నేను ఆ సమయం అనుకున్నా, వీడి ఇంక దేవుని నుంచి దూరం అయిపోతాడా, నిలబడతాడు? ఇది అసలైన పరీక్ష. సేవలో నిలబడతాడా, సేవ నుంచి వైదొలుగుతాడా? వారి బిడ్డలు చనిపోయినప్పటికంటే కూడా ఇప్పుడే వారు ఇంకా బలంగా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని. హల్లెలూయా. దేవుణ్ణి విడవటం నీతిమంతుని లక్షణం కాదు ప్రియులారా, బాగా గుర్తుపెట్టుకోండి, జ్ఞాపకం చేసుకోండి. దేవునితో కలిసి నడవటం నీతిమంతుని లక్షణం. స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో ఎన్నైనా ఉండొచ్చు, పోవచ్చు, రావచ్చు, పోవచ్చు, కానీ దేవుడు మాత్రం శాశ్వతమైన వాడు. ఎవరు పోయినా, ఎవరు రాలేకపోయినా, బాగున్నా బాగాలేకపోయినా, నేను అంటున్నాను, నీ సమస్యలు ఏమైనా, శోధనలు ఏమైనా, దేవుడు మాత్రం నిన్ను విడవకుండా బలపరిచి నడిపిస్తాడు. గట్టిగా మరొకసారి చప్పట్లు కొడదామా? హల్లెలూయా. నేను గర్వంగా చెప్పగా, వారి బిడ్డలను పోగొట్టుకున్న తర్వాత ఇంకా బలమైన విశ్వాసంలోనికి యోబు వలె మారారు. స్తోత్రం కలుగును గాక. ప్రభువుని స్తుతిస్తున్నాను నేను వాళ్ళ విషయాన్ని బట్టి. వారి జీవితాలు ఈ రోజు కొంతమందికి గుణపాఠాలు కావాలి. దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయే వారందరికీ, దేవునికి దూరం అయిపోయే ప్రజలందరికీ వారి జీవితాలు మంచి పాఠాలు, ఆత్మీయ పాఠాలు నేర్పిస్తాయి. ఎందుకు అని అంటే ప్రత్యేకంగా మన కనుల ముందర వారిని చూస్తూ వస్తున్నాం కాబట్టి. నేనంటాను, నీతిమంతుడు నిశ్చయంగా ధైర్యంగా ఉండాలి. ప్రభువే చెప్తున్నాడు, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. ఏ పరిస్థితుల్లో అయినా సరే దేవుడు విడుదల కలిగించగలిగిన సమర్థుడు. స్తోత్రం, హల్లెలూయా. అందును గురించి ఒక ప్రత్యేకమైన మాట రాయబడి ఉంటుంది పిల్లలు. ఆ మాటను చదివించాలని నేను ఆశపడుతున్నాను. చదువుదాం. నూట నలభై ఆరవ కీర్తన ఐదు నుంచి ఎనిమిది వాక్యాలు. నూట నలభై ఆరవ కీర్తన ఐదు నుంచి ఎనిమిది వాక్యాలను చదువుదాం.
ఎవనికి యాకోబు దేవుడు సహాయుడు,
చూడండి ప్రియులారా, ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో,
ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ
ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నో వాడు ధన్యుడు.
వాడు ధన్యుడు. ఆకాశం
ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు. ఆయన ఎన్నడూ మాట తప్పని వాడు. ఇక్కడి నుంచి జాగ్రత్తగా వినండి ప్రియులారా. ఒక బాధపడుతున్నారా అంటున్నాడు, బాధపరచు వారికి న్యాయము తీర్చును.
హలో, ఆకలితో ఉన్నారా? అల్లమటి కుటుంబాల్లో విన్ను ఏమంటున్నాడు ప్రభు? ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును. చూడండి, యెహోవా నువ్వు ఏ కట్ల చేత బంధింపబడ్డావు అనుకుంటున్నావో దేవుని వాక్యం అంటుంది, బంధింపబడిన వారిని విడుదల చేయును. యెహోవా గుడ్డి వారి కన్నుల తెరవజేయవాడు, కృంగిన వారి లేవనెత్తవాడు. యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. స్తోత్రం కలుగును గాక. రివర్స్ లో చదువుకుంటూ వెళ్దాం ఒకసారి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కొన్ని విషయాలు ప్రత్యేకంగా చూడండి. ఏమంటున్నాడు? యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. ఆమేన్. ఏం చేస్తాడయ్యా నీతిమంతుల కోసం ఆయన అంటే చెప్తున్నాడు ప్రియులారా. చూడండి ఏమంటున్నాడు, ఏమంటున్నాడు? కృంగిన వారిని లేవనెత్తవాడు. రివర్స్ చదవమన్నాను అందుకే. కృంగి ఉన్నావా? నీతిమంతుడు అయితే నువ్వు, దేవుడు నిన్ను లేవనెత్తును గాక. స్తోత్రం కలుగును గాక. కృంగి ఉన్న వారిని లేవనెత్తు దేవుడు. చాలా మంది కృంగిపోతారు. టైంలోని భక్తి జ్ఞాపకం వచ్చింది. నేనంటాను, నువ్వు విడిపింపబడవు. నువ్వు కృంగిపోయినప్పుడు జ్ఞాపకం పెట్టుకుంటే నీ విడుదల మేబీ నాకు తెలిసి జరగవచ్చు. ఆయన కనికరం కలిగిన వాడు కాబట్టి ఆయన ఏదైనా చేయడానికి సమర్థుడు. స్తోత్రం కలుగును గాక. ఇక్కడ రాస్తున్నాడు ప్రియులరా, దేవుని మీద ఎవరు ఆనుకుంటారో, ఎవరు యాకోబు దేవుడు, ఎవరికి యాకోబు దేవుడు సహాయకుడు అవుతాడో. ఎప్పుడండి దేవుడు మనకు సహాయం చేయగలిగేది, మనం ఆయన మీద ఆనుకోగలిగేది? దేవుని మీద ప్రేమిస్తే తప్ప, దేవుని మనం ప్రేమిస్తేనే తప్ప. ఏమండి ప్రేమిస్తున్నా దేవుణ్ణి? నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదిస్తానన్నాడు. దేవుడు నీతిమంతులను ఆశీర్వదిస్తానంటున్నాడు. ఇంకా అంటున్నాడు, దేవుడు నీతిమంతులను ప్రేమిస్తాడంట. అయితే ప్రేమింపబడిన వారు ఎవరైతే ఉన్నారో, దేవుని చేత ప్రేమింపబడిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ కృంగిపోతే లేవనెత్తే దేవుడు. స్తోత్రం కలుగునుగాక. బంధింపబడిన వారిని విడుదల చేసే దేవుడు అంట. ఇంకా అంటున్నాడు ప్రియులరా చూడండి, నిశ్చయముగా ఎవడైతే ఆశ పెట్టుకుంటాడో వాడు నిశ్చయముగా వాడు ధన్యుని చేస్తాడు దేవుడు. కానీ ఈరోజు ఎవరి మీద ఉంది తెలుసా ఆశ? మన పని మీద, మన ఉద్యోగం మీద, మనం చేసే. నిజంగా చెప్పమంటారా, నీతిమంతుడైన వాడు దేవుని మీద అనుకుంటాడు. ఎవరైతే ఆయన మీద అనుకుంటారో వాడు ఖచ్చితంగా ధన్యుడు. ఎందుకంటే దేవుడు వానికి సహాయంగా ఉంటాడు. స్తోత్రం కలుగును గాక. బిడ్డల విషయంలో అదే చేశాడు పిల్లలు, సహాయం చేశాడు, గొప్ప సహాయం.
మరలా వేదన వాళ్ళకి గర్భఫలం కలిగిందనే కానీ మొన్న మధ్య ఒక రోజు అమ్మాయిని మెట్లు దిగుతుంటే అరుస్తున్నాడు, భయంకరంగా అరిచేశాడు. అబ్రహం తీర్పు తీర్చి వచ్చాడు. నేను పోయాను. ఏందబ్బాయి అని అంటే, ఏమన్నా కొద్దుగులు తిరిగేస్తుంది మెట్లు ఎక్కేసి నీళ్ళ కోసం. ఏం కాదులే అబ్బాయి, దేవుడు తోడుంటాడు. స్తోత్రం కలుగును గాక. ఆ ఒకటి రెండు రోజులు అన్నం కూడా మానేసినట్టున్నాడు. ఏం స్నేహ? స్తోత్రం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. వేదన ఉంది. ఏ వేదన? మరలా అదే స్థితి మరలా ఎదురైతే నేను ఎలా తట్టుకోవాలి? కృంగి ఉన్నావా? లేవనెత్తే దేవుడు. గట్టిగా మరొకసారి చప్పట్లు కొడదాం. బాధ నుండి ఉన్నావా? విడుదల కలుగజేయ దేవుడు. ఈరోజు బాధలు తీర్చబడకపోవడానికి కారణం నీతిగా బ్రతకలేకపోవడమేనండోయ్. బాగా జ్ఞాపకం చేసుకోనండి. నీవు దేవుని మీద ఆనుకొని నడుస్తున్నావా? దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలు చేస్తాడు. బిడ్డల జీవితంలో జరిగించినట్లు నీ జీవితంలో కూడా దేవుడు జరిగించునుగాక. ఈరోజు ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా లేదంటే మీ కుటుంబ వారు ఎవరైనా గర్భఫలం లేక బాధపడుతుంటే బాధపడొద్దు. నీతిమంతులుగా మార్చబడటానికి ఇష్టపడమని అడగండి. నేను నిశ్చయంగా చెప్తున్నా, దేవుడు ఖచ్చితంగా జీవిస్తాడు. మీ మధ్యలో మరొక సాక్ష్యాన్ని కూడా నీకు మీకు తెలియజేస్తాను ప్రియులారా. గత రెండున్నరేళ్ల క్రితం హన్నా ఉపవాస ప్రార్థన పండుగలని మందిరంలో నిర్వహించాం. ఆ టైంలో అవి ముగిసిన తర్వాత జాషువా, మన మధ్యలో ఉన్న జాషువా, కొంతమందికి దేవుడు గర్భఫలం ఇచ్చాడు, వారికి ఇంకా దేవుడు దయచేలా. కానీ వారు ఏం చేశారో తెలుసా ప్రియులరా? వారు ఏం చేశారంటే దేవుని కోసం నిలబడటానికి ముందుకొచ్చారు. స్తోత్రం కలుగుగాక. గర్భఫలం ఇచ్చినా ఇవ్వకపోయినా నేను దేవునితో ఉంటానన్నా నేను నిలబడ్డాడు. రైట్ నో మా సిస్టర్ కూడా దేవుని మహాకృప చేత తను కూడా దేవుని గర్భఫలాన్ని పొందుకుని ఉన్నది. స్తోత్రం కలుగును గాక. ఇచ్చినప్పుడు కాదండి, ప్రతి సందర్భంలో కూడా మనం దేవునితో నిలబడాలి. Praise Lord. అందుకే అంటాడు అదే కీర్తనలో యాభై ఐదవ కీర్తనలో ఇరవై రెండవ వాక్యంలో అంటాడు, భారము యెహోవా మీద మోపము, ఆయన నిశ్చయముగా నీతిమంతులనంట ఎన్నడూ కదలనీయడు. చదువుదామా మాట ఒకసారి? యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే ఆదుకొనును, నీతిమంతులను ఎన్నడు ఆయన కదలనీయడు. మరొకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
నువ్వు కదిలిపోకుండా ఉండాలంటే చెప్తున్నా, గుర్తుపెట్టుకో, నువ్వు నీతిమంతుడు, నీ నీతిని కాపాడుకో. పిలుపు అయితే దేవుని చేత పిలువబడ్డావో, ఏ సమర్పణ అయితే దేవుని సన్నిధిలో చేసుకున్నావో, దేవుని కొరకు నిలబడతానని మాట ఇచ్చావో, ఆ సమర్పణను కాపాడుకో. ఇంకా తెలియజేస్తున్నా, ఒకవేళ నీతిలోనికి రానటువంటి వారు అనగా రక్షణ పొందని ప్రతి ఒక్కరిని పిలుపుతున్నా, గుర్తుపెట్టుకో. నువ్వు ఆదరింపబడాలన్నా, నువ్వు కృంగిన స్థితిలో పడాలన్నా నీతి ప్రాముఖ్యం. నీతి కలిగేది నీ నోటి మాట వలన, నీ ఒప్పుకోల వలన. నువ్వు దేవుని నీ నోటి ఒప్పుకొని నీ పాపములన్నిటిని దేవుని సన్నిధిలో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినప్పుడు బాప్తిస్మం ద్వారా దేవుడు తన రక్తం చేత నిన్ను కడిగి నీతిమంతుడిగా మారుస్తాడు. నేనంటాను, నీతిమంతుడు నిశ్చయముగా ఆశీర్వదింపబడతాడు. స్తోత్రం. దేవుడు చెప్పకనే చెప్తున్నాడు, వారు దేవుని కోసం నిలబడ్డారు కాబట్టి. ఎందుకంటే నేను చాలా మందిని చూశాను ప్రియులారా, చాలా మందిని చూశాను. దేవుడు విషయంలో దేవుడు వారి జీవితాలలో ఒక కార్యం జరిగించకపోతే వారు చేసే పని ఏంటి అని అంటే దేవుణ్ణి విడిచి వేరైపోతారు. బలహీనమైన ఆలోచనలు, కృంగుదల కలిగిన ఆలోచనలు, వాటి ద్వారా బలహీనమైపోతారు. కానీ బిడ్డలు బలహీన పడలేదు, కానీ దేవుడు ఇంకా బలపడటానికి కృపను దయచేశాడు వారికి. స్తోత్రం. ఈరోజు ఈ కృతజ్ఞత ఆరాధన నీకు ఒక మేలు కొలుపుతాను. నువ్వు దేవుడు అన్ని ఇచ్చినప్పుడే దేవుని స్తుతిస్తున్నావా? ఏమి లేకుండా పోయినప్పుడు కూడా దేవుని స్తుతించగలుగుతున్నావా? జ్ఞాపకం పెట్టుకో. ఇన్ని విషయాల్లో దేవుడు నిన్ను బలపరుస్తూ ఉంటే, కృంగిన వారిని లేవనెత్తుతానంటున్నాడు, బాధపడిన వారిని ఓదారుస్తానంటున్నాడు, ఇదిగో ఆయన మీద ఎవడైతే ఆనుకుంటాడో వాడికి సహాయం చేస్తానంటున్నాడు. ఇప్పటికీ కూడా ఇంకా నీ నీతిని నువ్వు కాపాడుకోలేకపోతే ఈ కృతజ్ఞత ఆరాధనలో కూర్చొని దేవుని మాటలు వినటం కూడా నీకు ప్రయోజనకరం కాకపోవచ్చు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని కోసం ఏ పరిస్థితులైనా నిలబడివాడు కావాలి. స్తోత్రం కలుగునుగాక. దేవుని కోసం నిలబడివాడు కావాలి. దేవుని కోసం నిలబడివాడు. పది మంది బిడ్డలు చుట్టూ ఉన్నారు. పదకొండు వేల ఐదు వందల పశువులు, గాడిదలు కానీ, మేకలు కానీ, గుర్రాలు కానీ, ఏవైతే వంటలు కానీ పశువులు ఏవైనా పదకొండు వేల ఐదు వందల పశువులు ఉన్నాయి. కొదవలేనంత పని పనివారు ఉన్నారు. ఏది చేస్తే అది బంగారం, ఏది పట్టుకుంటే అది బంగారం. ఒకే రోజు దుష్టుడు మొత్తాన్ని కూల్చేశాడు. పది మంది బిడ్డలు పోయారు, ఆస్తి పోయింది, పనివారితో సహా చచ్చిపోయారు. నాలుగు దిక్కుల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చింది నలుగురు మాత్రమే ఆయన దగ్గరికి. పది మంది బిడ్డలు, పది మంది కడుపును పుట్టిన కుమారులు కుమార్తెలు చచ్చిపోయారు ఒకే రోజు.
ఒకే రోజు చచ్చిపోయారు. అప్పుడు ఒక సమర్పణ కలిగిన యోబు, నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన దేవుడు తీసుకుని ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఏదైనా మన జీవితంలో ఒక దానిని కోల్పోయినప్పుడు దేవునితో సరైనటువంటి స్ట్రెంగ్త్ లేదా బలాన్ని మనం కలిగి ఉండకపోతే మన ఆత్మీయ జీవితాన్ని కూలిపోవడానికి మొదటి మెట్టు అదే. మనలో ఏర్పడుతున్నటువంటి నెగిటివ్ థాట్ మన పతనానికి మొట్టమొదటి మెట్లదే. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన కోసం ఎందుకు ఈ అరవై ఆరు పుస్తకాలు రాయబడి ఉన్నాయో తెలుసా? ప్రతి ఒక్క సందర్భం, ప్రతి ఒక్క వాక్యం దేవుని పిల్లలమైనటువంటి మనలను బలపరచడానికి. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
కాబట్టి బలము నొందండి, శక్తి నొందండి, పోయిన వాటిని బట్టి చింతించకండి. రానున్న ముందున్నటువంటి వాటికి వేగిరపడి ప్రభువులో స్తుతిస్తూ కృతజ్ఞత కలిగి బ్రతుకుదాం. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
చూడండి ప్రియులారా, నూట ఇరవై నూట ఏడవ కీర్తనలో ఎనిమిదవ వచనంలో అదే మాట ఉంటుంది, పదిహేనవ వచనంలో అదే మాట ఉంటుంది, ఇరవై ఒకటో వచనంలో అదే మాట ఉంటుంది, ఒకటో వచనంలో కూడా అదే మాట ఉంటుంది ప్రియులారా. నూట ఏడవ కీర్తన, ఆ ఒక్క కీర్తనలో ఇదే మాట నాలుగు సార్లు రిపీటెడ్ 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 గా రాస్తాడు. చదువుదామా మాటలు ఒకసారి?
ఆయన కృపను బట్టి
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి
నరులకు ఆయన చేయు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపరుద్దాం. ఏమంట? దేవుని కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యాలను బట్టి దేవుడికి మనుషులు కృతజ్ఞతలు చెప్తారంట. Praise the Lord. కృప కలిగి కృప కృపకు చూపించే దేవుడు ఆయన. కృప గల దేవుడు, కృప చూపించే దేవుడు ఆయన. ఈ రాత్రి నువ్వు ఏ కార్యం జరగాలని నీ మనసులో అనుకుంటూ ప్రతి రాత్రి నిద్రపోతున్నావు నాకు తెలియదు. నేను అంటున్నాను, దేవుని మీద ఆనుకుని వాడవైతే ఈ రాత్రి నిశ్చయముగా నీ కార్యం సఫలము చేయబడును గాక. నీ జీవితంలో ఆశ్చర్యము జరుగును గాక.
ఆమేన్. ఆమేన్.
కృతజ్ఞత కలిగి దేవుని కొరకు నిలబడుదువు గాక.
ఆమేన్.
నిలబడతాను, కృప చూపిస్తాడు దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, వారిని బలపరిచిన దేవుడు నాడు అబ్రహామును బలపరిచాడు. ఆ తర్వాత చాలా మందిని బలపరుస్తూ వచ్చాడు. మన కనుల ముందు వీరిని బలపరిచాడు. మీ జీవితంలో అనేక సార్లు దేవుడు మిమ్మల్ని బలపరిచాడు. ప్రత్యేకంగా చెప్తున్నాను, దేవుణ్ణి ఏ పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఎందుకంటే ఇదిగో చనిపోయిన దానికి జీవం పోయగలిగిన దేవుడు, నశించిన దానిని రక్షింపగలిగిన దేవుడు, లేని వాటిని కూడా ఉన్నవి అని చెప్పడానికి సమర్థుడైన దేవుడు. స్తోత్రం.
హల్లెలూయా.
ఆశ్చర్యకరుడని ఆయన పేరు.
కాబట్టి నీ వ్యధలు ఏమైనా ఉన్నా ఈ రాత్రి దేవునితో పంచుకో. నీ శోధనలు ఏమైనా ఉన్నా, జరగని నెరవేర్చబడిన స్థితిగతులు ఏవైనా ఉన్నా దేవునితో నీ జీవితాన్ని ఈ రాత్రి పంచుకోవడానికి ఇష్టపడు. ఎందుకంటే ఆయన గురించి రాయబడుతుంది, ఆయన చూపే కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు దేవునికి కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తారు. స్తోత్రం. కృతజ్ఞత చెప్పే టైం రాబోతుంది నీకు. ఆమేన్. కృతజ్ఞత చెప్పబోతున్నావు. నీ జీవితంలో నువ్వు అనుకుంటున్న కార్యాన్ని దేవుడు త్వరగా నెరవేర్చబోతున్నాడు. నువ్వు కృతజ్ఞత చెప్పడానికి సిద్ధపడబోతున్నావు. హల్లెలూయా. సిద్ధంగా ఉండు, బలపరచబడు, దేవునితో స్పష్టంగా బ్రతుకు. యోబు ఎటువంటి తీర్మానాన్ని అయితే కలిగి ఉన్నాడో నేను అంటాను ప్రియులరా, దేవుడు అత్యధికమైన మేలుతో యోబుని నింపాడు. పోయిన పది మంది బిడ్డలను మరలా దేవుడు తన గర్భవాసంలో పుట్టుటకు శక్తిని దయచేశాడు. స్తోత్రం కలుగును గాక. పదకొండు వేల ఐదు వందల పశువులు పోయాయని ఏనాడు బాధపడలా. ఇరవై మూడు వేల పశువులను దేవుడు యోబుకు అనుగ్రహించాడు. స్తోత్రం కలుగును గాక. నువ్వు కోల్పోయిన దాన్ని బట్టి దేవునికి దూరం అవ్వ. దేవుని వాక్యంలో ఒక మాట రాయబడి ఉంటుంది ప్రియులరా, నీ చిత్తము లేకుండా మా జీవితాల్లో ఏమీ జరగటలేదు. స్తోత్రం. అయినను దేవుని గురించి ప్రత్యేకమైన మాట రాయబడి ఉంటుంది ప్రియులరా, కీడు విషయమై దేవుడు శోధింపడు. ఆమేన్. కీడు చేయాలని నీ జీవితంలో ఎప్పుడు దేవుడు అనుకోడు. ఏవో చిన్న చిన్న కార్యాలు నువ్వు చేసిన విషయాన్ని బట్టే కొన్ని సందర్భాల్లో కీడులో నువ్వు చిక్కుపడతావు తప్ప, దేవునికి నువ్వు వ్యతిరేకంగా మారి దూరం అయిపోయిన స్థితిని బట్టే కీడులో నువ్వు పడతావు తప్ప, అయినా శాశ్వతంగా కీడులో దేవుడు నిన్ను నిలిచిపోనివ్వడు. అత్యధికమైన మేలుతోనూ ఆశీర్వాదంతోనూ నింపి దేవుడు నీకు మరలా తిరిగి దాన్ని అప్పగిస్తాడు. స్తోత్రం కలుగునుగాక. నీతిమంతునికి ఈరోజు భూమి మీద కలిగిన ఆశీర్వాదం వేరు, అలాగే పరమందు కలిగిన ఆశీర్వాదం కూడా వేరు. నేను పిలుపునిస్తున్నాను, నువ్వు నీతిని కాపాడుకున్న దానివి, నీతి కోసం దేవునితో నిలబడుకున్న వాడవు. ఇదిగో నీ పిలుపును కాపాడుకో, నీ రక్షణను కాపాడుకో. ఏ పరిస్థితి వచ్చినా కూడా దేవుణ్ణి విడవకుండా నిలవబడు. యాకోబు దేవుణ్ణి నీకు సహాయకుడు అనుకో, ఆయన మీద నువ్వు ఆనుకో. దేవుని ఆశ్చర్యాలు ఈ రాత్రి నీ జీవితంలో ప్రారంభించబడును గాక. అందరూ లేచి నిలబడదాం, అందరం లేచి నిలబడదాం, అందరం లేచి ప్రభువును స్తుతిస్తాం.
యాకోబు దేవుని మీద ఆనుకో, ఆయన నీకు సహాయకుడు అవబోతున్నాడు.
Live లో ఉన్నా.
యాకోబు దేవునితో నిలవడు, దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు, ప్రభువుని ఆశీర్వదించబోతున్నాడు. దేవుని వాక్యంలో ప్రత్యేకంగా ఆయన తెలియజేస్తున్న మాటలు నీ జ్ఞాపకంలో నిలబడుతున్నాయని అనుకుంటున్నాను. కనికర సంపన్నుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలయ్యా. మీకు వేల కొలది కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మీ ఆశ్చర్యకరమైన ప్రేమలో, ఉన్నతమైన కృపలో
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రభా బిడ్డలందరినీ
యేసయ్యా స్తోత్రం,
ఈ కృతజ్ఞత ఆరాధన ద్వారా బలపరుచుచున్న విధానానికై స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం నాయనా, స్తోత్రం, స్తోత్రం.
దేవా దేవా,
యేసయ్యా.
మీ కనికరం, మీ కృప, మీ ఉన్నతమైన దీవెన, మీ